ఒక పేద వ్యక్తి ప్రతిరోజు బెలూన్ మీద ఇలా రాసేవాడు, ఓ దేవుడా నాకు 50,000 రూపాయలు పంపించని ఆ బెలూన్ని గాల్లో వదిలేసేవాడు. ఆ బెలూన్ ఎక్కడెక్కడికో వెళ్ళేది. ఒకరోజు ఒక పెద్ద మనిషి ఒక మిద్ది మీద ఉంటాడు. ఆ బెలూన్ కనబడుతుంది. ఆ బెలూన్ని కిందకు దించి ఆ బెలూన్ మీద రాసి ఉంది చదివి ఆ పేదవాని యొక్క అమాయకత్వాన్ని చూసి నవ్వుకుంటాడు. ఎలాగైనా ఆ పేదవానికి సహాయం చేయాలని ఆ పెద్ద వ్యక్తి అనుకుంటాడు. ఒకరోజు ఆ పెద్ద మనిషి ఆ పేదవాని దగ్గరికి వెళ్ళి 25,000 రూపాయలు ఇస్తాడు. కానీ మరుసటి రోజు కూడా ఆ పేద వ్యక్తి బెలూన్ని గాల్లో వదులుతాడు. మళ్ళీ ఆ బెలూన్ ఆ పెద్ద వ్యక్తి కనబడితే దాన్ని కిందకు దించుతాడు. దాని మీద ఇలా రాసుంటుంది, ఓ దేవుడా నువ్వు పంపించిన డబ్బులు నాకు అందాయి, కానీ దయచేసి తర్వాత నుండి డబ్బులు ఆ పెద్ద మనిషి ద్వారా పంపించకు, అతను 25,000 రూపాయలు తినేసి కేవలం నాకు 25,000 ఇచ్చాడని ఆ బెలూన్ మీద రాసుంటుంది. నీతి ఏంటంటే ఈ రోజుల్లో చాలామంది ఇలాగే ఉన్నారు. ఏమీ ఆశించకుండా మనం ఎదుటి వాళ్ళకి సహాయం చేస్తే వాళ్ళు స్వార్థంగా ఆలోచిస్తారు. కొంతమందికి ఎంత సహాయం చేసినా వాళ్ళ బుద్ధి మారదు. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, మీకేమర్థమైందో తప్పకుండా కామెంట్ చేయండి, ఈ వీడియో ఇతరులకు షేర్ చేయండి.